Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో మీ యొక్క డివైన్ టీము మీకు ముఖ్యంగా చెప్పాలనుకుంటున్న ఐదు ముఖ్యమైన విషయాలు ఏంటి అనేది అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక డెవిల్ అండి, మీరు విక్టరీ సాధించేస్తున్నారు, మీరు అనుకున్న పనుల్లో విజయం సాధించేస్తున్నారు, మీరు పెట్టిన పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఏది ఏమైనా సరే మిమ్మల్ని సెల్ఫ్ కేర్ కూడా తీసుకోవడానికి లేకుండా చేసేయాలి అని చెప్పి దారులు వెతుకుతున్నారంట, ఎదురు చూస్తున్నారంట. ఎవరా పర్సన్, ఏం చేద్దాం అనుకున్నారు, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి మీరు చెప్పాలనుకున్న ఐదు ముఖ్యమైన విషయాలు ఏంటి ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో, ఏదైతే మీరు చెయ్యాలి, ఈ మంత్లో ఇది చెయ్యాలి, ఈ వన్ ఇయర్లో ఇది చెయ్యాలి అని అనుకున్నారో వాటిని పూర్తి చేసే బాధ్యత కూడా మీదే అని చెప్తున్నారండి. ఓకేనా? బాదర్ సమ్ డీటెయిల్స్, దాని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి. మీరు ఏదైతే చేయాలనుకున్నారో ఫస్ట్ డిసైడ్ అయిపోండి. డిసైడ్ అయిపోయిన తర్వాత రాసుకోండి, ఓకేనా, ఇది చేయాలనుకుంటున్నాను అని చెప్పి. తర్వాత దాని గురించి సంబంధించిన డీటెయిల్స్ని తెలుసుకోండి, ఓకేనా. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్లో మీరు వేరే వాళ్ళతో కాన్ఫ్లిక్ట్ కూడా అవ్వాల్సి ఉంటుంది, అంటే గొడవ పడాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా సరే ఆ పనిని సాధించగలను అనుకుంటేనే ఆ పనిలోకి దిగండి, ఓకేనా. ఒకవేళ స్టార్ట్ చేసి రీసెర్చ్ చేసి కొన్ని రోజుల పాటు, కొన్ని వారాలు దాని మీద వర్క్ ఆన్ చేసి మళ్ళీ దాన్ని వదిలేస్తాను అంటే దాన్ని మొదలు పెట్టద్దు అని చెప్తున్నారండి, ఓకేనా. కొన్నిసార్లు చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్ ఉంటాయి, కొన్నిసార్లు ఆపోజిషన్ కూడా ఉంటుంది, ఓకేనా. సో అలాంటి వాటిలో నిలబడగలగాలి. అన్నీ కూడా ఆలోచించుకొని మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీరు మీకు చేయగలిగే స్టామినా ఉంది అని చెప్తున్నారండి, ఓకేనా. You are the high priestess. Yes, మీరు మీ యొక్క మీ యొక్క సోల్ వాయిస్ మిమ్మల్ని కరెక్ట్గా గైడ్ చేస్తుంది. మీకు ఏది కరెక్టు, మీరు ఏది చేయగలరు, దేన్ని మీరు ఏ బిజినెస్ అయినా ఏదైనా మీరు నడప నడపగలరా లేదా, లేదా ఏది మీరు చేయగలరు అన్న విషయం అయితే మీకు క్లారిటీగా ఉందండి, ఓకేనా. కొంచెం పేషెన్స్గా ఉండండి. అండ్ అలాగే మీకు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో, ఏదైతే అడగాలనుకున్నా, స్టార్ట్ చేయాలి అనుకున్నా కేర్ఫుల్గా కన్సిడర్ చేసుకోండి దాన్ని, ఓకేనా. మీరు ఒక పని మీరు చేయాలి అనుకుంటున్నారు, తద్వారా అది దాని ద్వారా మీకు మీరు ఏం ఆశించి ఆ పనిని చేయాలి అనుకుంటున్నారు అనేది నిర్ణయించుకోండి. Consider carefully what you want before acting. మీరు ఆ పనిని మొదలెట్టక ముందే మీకు ఏం కావాలి ఆ పని ద్వారా అనేది నిర్ణయం చేసుకోండి, ఓకేనా. ఒకటి ఏదైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారా, తద్వారా ఏం చెప్పాలో, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం ఏం సాధించాలి అనుకుంటున్నారు, మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారా, ఏ ఏ విధంగా, సో ఒక క్లారిటీకి వచ్చేయండి. అలాగే ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, తద్వారా దాని ద్వారా మీరు ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు పూర్తిగా ఆలోచించుకొని మీరు చేయడానికంటే ముందుగానే అన్నీ కావాల్సిన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోండి అని చెప్తున్నారండి. ఓకేనా? అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోండి. Two is a indication of balance. మీరు ఆల్రెడీ చేస్తున్న పనిని, చేయాలనుకున్న పనిని బ్యాలెన్స్ చేసుకోండి. దేనిని వదలొద్దు, చేతిలో ఉన్న పనిని వదలొద్దు, బట్ కొత్తవి కూడా ట్రై చేస్తూ ఉండండి. ఓకేనా? So spend time in a quiet meditation. అప్పుడప్పుడు కూడా కొంచెం టైం అనేది అలోన్గా స్పెండ్ చేయండి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలాగా బయట కూర్చోవటం, లేదా టెర్రస్ మీద నడవటం, లేదంటే గార్డెనింగ్ ఉంటే మొక్కలకు నీళ్ళు వేయడం, ఇలా కొంచెం టైం అనేది స్పెండ్ చేయండి అని చెప్తున్నారండి. సో స్పిరిచువల్ టీచింగ్ అనేది చేస్తారంట, మీరు అవేకనింగ్ చేస్తారంట, కొంతమందికి సజెషన్స్ ఇస్తారంట, అండ్ అలాగే మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేస్తారంట. తద్వారా మీకు అర్థమవుతుంది చాలా విషయాలు, క్లారిటీ లేని విషయాలు చాలా అంటే చాలా క్లారిఫై అవుతాయి అని చెప్తున్నారండి. కొంచెం టైం అలోన్గా స్పెండ్ చేస్తే మీ యొక్క ఎనర్జీ అనేది రీస్టోర్ అవుతుంది. సో అప్పుడు మీరు ఇంకా క్లియర్గా ఇంకా ఫాస్ట్గా ఆలోచించగలుగుతారు అని చెప్తున్నారండి. ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయంలో you are the one, ఆ పనిని మీరు మాత్రమే చేయగలరు. ఓకేనా? ఎందుకంటే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో మీ స్టామినా మీకు తెలుసు, మీరు చేయాలనుకున్న పని మీకు తెలుసు. సో మీరు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే వేరే వాళ్ళతో పార్ట్నర్షిప్ కూడా అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? సో అలాగే కాంట్రాక్ట్స్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది, వేరే వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది, డీటెయిల్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది. సో మీకంటూ ఒక కమ్యూనిటీని మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు లైక్ మైండెడ్ పీపుల్తో. ఓకేనా? మీరు మీ స్వతహాగానే ఇప్పటి వరకు వచ్చారు, అండ్ ఇక మీద కూడా మీరు స్వ మీ యొక్క స్వతహాగానే ముందుకు వెళ్తున్నారు. అండ్ ముందుకు కూడా మీ యొక్క స్వతహాగా మీ యొక్క ఎనర్జీని మీ యొక్క తెలివితేటల ద్వారానే మీరు జీవితంలో ఎదుగుతారు. ఓకేనా? మీ లైఫ్లో ఎవరైతే వస్తారో వాళ్ళు మీకు సపోర్టే కానీ మొత్తం పని వాళ్ళు చేయరు. మీ పనిని మీరే చేసుకోవాలి. ఓకేనా? అండ్ అలాగే కంటిన్యూ టు మూవ్ ఫార్వర్డ్. మీరు ఎక్కడ వెనక్కి తిరిగి చూడొద్దండి. ఓకేనా? వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, మీరు వెళ్తూనే ఉంటారు ముందుకి అని చెప్తున్నారండి. మీ లైఫ్లో సెలబ్రేషన్ కనిపిస్తుంది. Three of water, three is a indication of celebration. Two of ice partnership విషయంలో సెలబ్రేషన్ అనేది మిస్ అవ్వదు. ఎస్, మీ లైఫ్లో ఫైవ్ ఆఫ్ ఫైవ్ ఎవరైతే ఫైవ్ యాడ్ చేయాలనుకుంటున్నారో nine hermit is a significant. వాళ్ళెవ్వరూ కూడా పార్ట్నర్షిప్ విషయంలో సెలబ్రేషన్ని ఆపలేరు. This is the God's message. And మీరు వెడ్డింగ్కి అలాగే గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి కావచ్చు, బర్త్డే అనౌన్స్మెంట్కి కావచ్చు, మీకు ఒక ఇన్విటేషన్ అనేది వస్తుందండి. అండ్ అలాగే need to have more fun. మీరు చేస్తున్న పనిని మరీ సీరియస్గా తీసుకోవద్దు. అప్పుడప్పుడు ఫన్ చేయండి, అప్పుడప్పుడు మూవీస్కి వెళ్ళడం లేదా టెంపుల్స్కి వెళ్ళడం, మీకు ఏదైతే ఇష్టమో అది చేయండి, షాపింగ్కి వెళ్ళండి. సో కొంచెం టైం కూడా ఎంటర్టైన్మెంట్కి ఇవ్వండి అని చెప్తున్నారండి. So yes, too much of work. Angel ఏం చెప్తున్నారంటే మీరు టూ మచ్ ఆఫ్ వర్క్ చేస్తున్నారు, వేరే వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోండి.
లైఫ్ని లాంగ్ టర్మ్ బ్యాలెన్స్ చేయాలి అంటే టూ మచ్ ఆఫ్ వర్క్ చేయకూడదు, కొంచెం వర్కే చేయాలి, కొంచెం బ్యాలెన్స్ బ్యాలెన్స్ కావాలి, ఎనర్జీ రీస్టోర్ అవ్వాలి. మీ యొక్క స్టామినానంతా కంటిన్యూగా మీరు స్పెండ్ చేయొద్దు, కొంచెం టైం రెస్ట్ తీసుకోండి, ఓకేనా? లైఫ్ అనేది అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అవ్వకూడదు, ఓకేనా? బ్యాలెన్స్ చేసుకోగలగాలి, మీ పనిని మీరే బ్యాలెన్స్ చేసుకోగలగాలి. అంటే మీరు టూ మచ్ పని చేయకూడదు. స్ట్రెస్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందండి, ఓకేనా? స్ట్రెస్, టెన్షన్, బీపీ, కోపం, సో ఈ యాంగ్రీ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయంట ఎక్కువగా ఓవర్ వర్క్ చేయటం వల్ల. సో అలాంటివి చేయకూడదు, రెస్ట్ తీసుకోండి, కొంచెం సమయం మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని మీద ఫోకస్ చేయండి, కొంచెం మ్యూజిక్ వింటారో ఆ విధంగా మీకు ఏదైతే రిలాక్స్గా అనిపిస్తుందో ఆ పనిని చేయండి అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? ఎస్, మీ లైఫ్లో విక్టరీ అయితే కన్ఫామ్ అండి, అందులో ఎలాంటి డౌటు లేదు. మీరు వెళ్తున్న దారిలో మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ కూడా వింటారంట. మీరు ఏదైతే చేయాలి అనుకున్నారో, అచీవ్ చేయాలి అనుకున్నారో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వింటారు. సమాజంలో మీకు గుర్తింపు అనేది పెరుగుతుంది. అలాగే మీరు చేసిన పనికి రివార్డ్స్ కూడా తీసుకుంటారు, ఓకేనా? సో అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మీ నేమ్ని కానీ ఫేమ్ని కానీ ఇక్కడ ఎవ్వరూ కూడా ఇబ్బంది పెడుతున్న సిచ్యువేషన్సే లేవు. ఈ కార్మిక్స్ అందరూ కూడా వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు, వాళ్ళు మీ విక్టరీని ఆపలేరు, ఓకేనా? మీకు ఏదైతే రివార్డ్స్ వస్తున్నాయో వస్తున్నాయో అవి మీ యొక్క కష్టానికి వచ్చిన రివార్డ్స్ అండి. దానిని మీ యొక్క డివైన్ మీ యొక్క కష్టానికి మీకు ఇస్తున్న గిఫ్ట్స్. ఆ డివైనే స్వయంగా మీకు గిఫ్ట్స్ ఇవ్వాలి, మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని ఆపడానికి ఎవరికీ పర్మిషన్ లేదండి, ఓకేనా? Keep going, keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.